అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అది అయిపోయింది. అయిపోయిన తర్వాత కాకపోతే బాబావారి దగ్గర పువ్వులు లేవు చూసారా, అస్సలు పూయలేదు. ఇంకా అలాగే పూజ చేసుకుని sweety కి కూడా బొట్టు పెట్టేసి దానికి టిఫిన్ పెడుతున్నాను. నేను టిఫిన్ చేసి sweety కి కూడా పెట్టేస్తున్నాను. పండుమిరపకాయ పచ్చళ్ళ పెరుగు వేసి పెడుతున్నానండి. అయినా తింటది కదా, దానికి చట్నీ ఉంటే చాలు, ఇంకేదైనా సరే తింటది. ఇంకా పైకి వచ్చాను, బట్టలు అవి ఆరబెట్టేసి నైట్ వాషింగ్ మిషన్లో వేసేసాను. అవి మార్నింగ్ తీసుకొచ్చి ఇంకా బట్టలు అవి ఆరబెట్టి కొబ్బరి చెక్క అదేంటి కొబ్బరి ముక్కలు కూడా ఉంటాయి ఎండలో పెట్టేసి కిందకు వచ్చాను. sweety చూస్తుంది. ఇంకా తను మొన్న ఈ బాక్స్ తెచ్చారన్నమాట అండి, కప్పులు ఇది గిఫ్ట్ కింద వచ్చిందన్నమాట. ఇంకా తీసుకొస్తే 2 సాసర్లు అయితే బాగుండేది 2 కప్పులకి, కాకపోతే ఒకటే ఉంది కానీ మోడల్ మాత్రం బాగుంది. ఇంకా తను మళ్ళీ చికెన్ పట్టుకొచ్చారు, దమ్ బిర్యానీ చేయమని, అదేంటి బిర్యానీ చేయమని తీసుకొచ్చారు లెగ్ పీస్లు అవి. ఇంకా అది కూర కొంచెం కూరకి కొంచెం బిర్యానీలోకి వేద్దాం కదా అని సపరేట్గా మొత్తం క్లీన్ చేసి పెట్టాను. ఇదేమో కూర చేయటానికండి, ఇంకా అది క్లీన్ చేయలేదు కూరకి, మామూలుగా బిర్యానీలోకి మాత్రం క్లీన్ చేసి పెట్టి ఇంకా లైట్గా పసుపు కొంచెం లైట్గా వేసానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేయాలి కదా, ఇంకా కొంచెం పసుపు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మొన్న తీసుకొచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఉంది, బాగానే బాగుందిలేండి, ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగే ఉంది. ఇంకా అందుకే నేను అదే వాడుతున్నాను కూడా. మనం తెచ్చుకొని మామూలుగా అంతా క్లీన్ చేసుకుని చాలా టైం పడుతుంది కదా, అలాగని ఇలా కూడా బాగుంది. ఇంకా పెరుగేయండి, కొంచెం పెరుగు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు కానీ కొంచెం, కాకపోతే కొంచెం కలిపేటప్పుడు కలర్ కనబడదు, పెరుగు వేస్తాం కాబట్టి కొంచెం మొత్తం కలిపి 2 స్పూన్లు వేసి ఉంటాను, <laughs> ఎక్కువ అవుతుందేమో అనుకుంటాను. అలా కొంచెం కొంచెం కలిపితే చిన్న స్పూన్తో 2 స్పూన్లు పెరుగు వేసి ఇంకా మసాలా అండి, గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసి కారం కూడా వేసి ఇవన్నీ వేసి కలిపేసుకుంటాం కదా. కలిపేసి పక్కన పెట్టామనుకోండి, కాస్త బాగా కలపాలండి. కలిపిన తర్వాత అప్పుడు పక్కన పెట్టి ఇంకా అన్నీ రెడీ చేసుకునేసరికి కొంచెం అది కారం అంతా బాగా దానికి ఉంటుంది, పట్టినట్టు ఉంటుంది కదా, అందుకోసమని ముందు మాత్రం కలిపేస్తున్నాను. కారం అది వేసేసి కొంచెం లైట్గా అదండి లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను నేను. మొత్తం కలిపిన తర్వాత కొంచెం చాలాసేపు మ్యాగ్నేట్ అదండి కలిపాను, కాకపోతే ఎక్కువ లెంత్ వీడైపోతుంది కదా, అందుకని కట్ చేసేసాను. మామూలుగా కొంచెం సింపుల్గా ఏదో కలుపుతున్నట్టు అనిపిస్తుంది తప్ప కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మనం ముందు అన్నీ చేసి పెట్టుకుంటే ఇంకా లైట్గా అన్నీ వేసేసాను కదా, కొంచెం లైట్గా ఆయిల్ మాత్రం వేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఎలాగా మనం మసాలాలో కట్ట ఆయిల్ వేస్తాం కదా అన్నీ ఫ్రై చేసేటప్పుడు, అందుకోసమని ఇంకా ఎక్కువ వేయలేదు ఆయిల్ నేను. అసలు సండే రోజు తీసిన వీడియో అండి ఇది, సండే రోజు చికెన్ బిర్యానీ.
కానీ చాలా లేట్గా మొదలు పెట్టాను చేయటం కూడాను. ఇంకా లేట్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా మేము భోంచేసే టైంకి అయిందండి. ఎందుకంటే పక్క రైస్, ఆ పక్కనేమో కూర, రెండు రెండు పక్కలు పెట్టేయడం వల్ల రెండు ఒకసారి అయిపోయినాయి. రెండు ఒకసారి అంటే కూర కొంచెం లేట్ అయిందిలేండి. మొత్తం ఇది రెడీ చేసిన తర్వాత అది రెడీ చేస్తున్నాను కదా, అందుకు కొంచెం లేట్ అయింది. ముందు ఫస్ట్ మాత్రం బిర్యానీ వేసేస్తే ఇంకా తను కొంచెం ఒకవేళ తొందరగా వచ్చినా అంత ఇబ్బంది ఉండదు కదా అనిపించి ముందు బిర్యానీ మాత్రం చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ ఇలా కలిపి పక్కన పెట్టేస్తాను ఇంకా. కానీ ఆ రోజు బిర్యానీ మాత్రం చాలా బాగుందండి, చాలా నచ్చింది తనకి కూడాను, నాకు నచ్చింది. నాకు ఇంట్లో చేసుకున్నది అయితేనే ఎక్కువగా ఇష్టపడతాను, కొంచెం తింటాను. బయటది అయితే మాత్రం అది మనకి డబ్బులు అవుతాయి, కానీ తిన్నట్టు కూడా అనిపించదు, అంత తినాలని కూడా ఉండదు కూడా. అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంట్లో రెండు పూటలా తినొచ్చు, మనకి నచ్చినట్టు వండుకోవచ్చు కూడానండి. అందుకే నేను ఎక్కువగా వండడానికి ఇష్టపడతాను. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, కాకపోతే ఇంకా పని ఉంది కదా, కూర చేయాలి కదండి, అందుకోసమని ఇదిగోండి ఇలాగా కలిపి పక్కన పెట్టాను. పెరుగు వేసిన మూల కొంచెం తెల్లగా ఉంది, పసుపు కూడా అంటే రెడ్ కలర్లోనే ఉంది, కాకపోతే వీడియోలో అలా కనిపిస్తుంది. ఇంకా కొత్తిమీర పుదీనా ఇవి కోసి పక్కన పెట్టుకోవాలి కదా, అందుకునని మా అక్కడ పెట్టాను. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నానండి. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా అదే బిర్యానీ మసాలాలు అన్నీ వేసి ఇదిగోండి స్టవ్ మీద వేసాను. అసలు కుక్కర్లో పెట్టేద్దాం అనుకున్నాను, కుక్కర్లో వద్దులే అనుకుని రైస్ కుక్కర్ ఉంటుంది కదా మనకి, దాంట్లో వేస్తున్నాను. అదైతే కరెక్ట్గా సరిపోద్ది. మామూలుగా చిన్నదైతే కొంచెం ఎక్కువైపోతుంది, అలాగని పెద్ద కుక్కర్ పెడితే అందులో తక్కువైపోతుంది. అందుకోసమని ఇంకా ఇలా నేను ఇంకా విడిగా ఈ దీంట్లో మాత్రం గిన్నెలో చేసేస్తున్నాను. పక్కన కూర మాత్రం వేస్తున్నానండి. కూర కూడా క్లీన్ చేయాలన్నాను కదండి, ఒక పక్కనే రైస్ వేసేసాను, ఒక పక్కనేమో కూరకు మాత్రం ఆనియన్స్ వేసాను, మగ్గుతున్నాయి. ఇంకా కూర మాత్రం క్లీన్ చేస్తున్నానండి, కొంచెం టైం పడుతుంది కదా. ఈ ఆనియన్స్ టమాటా మగ్గేసరికి ఇంకా కూర కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవచ్చు కదని ఒక పక్క అటు ఇటు రెండు పక్కల చేస్తున్నాను. ఇక్కడ వాటర్ అంటే చికెన్ కొంచెం క్లీన్ చేస్తున్నాను కదా, కడుగుతున్నాను కదా, అందుకోసమని సన్నగా పెట్టాను. ఇంకా రైస్ కూడా అవుతుంది చూసారా, ఇంకా అది అలా అవుతూ ఉంటుంది, సిమ్లో పెట్టానులేండి, అందుకే కొంచెం అవుతూ ఉంటుంది కదా, ఈ లోపు కూర కూడా అవుతుంది. ఇంకా నేను ఇలాగే ఆ పక్కనే అటు ఇటు చేస్తూ ఉంటా. గిన్నెలు ఒకటి ఉన్నాయండి, చాలా గిన్నెలు ఉన్నాయి. అంటే ఇప్పుడు అన్నీ చేస్తున్నాను కదా, దానివల్ల గిన్నెలు సింక్లో ఉన్నాయి, ఇంకా అవి కూడా క్లీన్ చేసి పెట్టేయాలి పక్కనే. ఇంకా చికెన్ కూడా కడిగేసానండి, కడిగేసి ఇంకా ఆనియన్స్లో వేసేసాను, మగ్గుతున్నాయి. ఇంకా ఈ లోపు అందులో కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేయాలి ఏంటండి, ఎందుకంటే కొంచెం బాయిల్ అవుతున్నాయి కదా, ఈ మధ్యన చికెన్ తినకూడదు అని అంటున్నారు, ఇప్పుడు మళ్ళీ తినొచ్చు అంటున్నారు. అందుకోసమే ఇంకా నేనైతే చికెన్ ఒకటే తింటాను కొంచెం ఇష్టంగాను.
ఇంకా చేప అంటే పడట్లేదండి. మొన్న తీసుకొస్తే మొన్న తేడా వచ్చింది, పడలేదు నాకు. అంటే ముఖం పైన ఎలర్జీ వచ్చింది కదా, దానివల్ల తినొచ్చు అన్నారు, పర్వాలేదు అన్నారని తింటే అయినా పడలేదు. ఇంక సరే అని ఇంకా రైస్ అవుతుంది. ఇంక సరే అని కూర కూడా వేసాను. ఇక్కడ కారం అన్నీ వేసేసి ఇంకా sweety చూసారు ఎలా చూస్తుందో. ఇంకా దానికి ఆకలేస్తుంది. ఇంకా కూర కూడా అయిపోయింది. ఇంకా బౌల్లో తీసేయాలండి. అదేండి హాట్ బాక్స్లో తీసేసాను. తీసేసి పక్కన పెట్టి రైస్ కూడా ఇలాగైంది. కానీ రైస్ మా సూపర్ ఉందండి, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది, తనకి కూడా చాలా నచ్చింది. చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంది కూడాను. ఇంకా కూర కూడా బాగుందండి. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి అన్నాను కదా, ఈసారి ఫ్రై చెయ్యాలి. ఫ్రై చేసేస్తానులేండి తర్వాత ఎప్పుడన్నాను ఏదో ఒక టైంలోని. ఇంకా ఇలా కొంచెం కూర వేసుకొని నేను కూడా భోంచేసేస్తున్నాను. ఇంకా sweety కూడా అది చూస్తుంది పాపం, అందుకోసం దానికి కూడా కొంచెం కలిపేసి పక్కన పెట్టేసాను అనుకోండి, అది తింటా ఉంటుంది, మేము కూడా తినచ్చు కదా. దానికి కూడా కలిపి గిన్నెలో పెడుతున్నాను. చూసారా దానికి ఆకలేసి ఎలా చూస్తుందో. ఇంకా దాన్ని గిన్నెలో వేసి పెట్టాను తినమని. ఈ లోపు మేము కూడా తినేసిన తర్వాత అప్పుడు మళ్ళీ evening ఇంకా పైకి వచ్చాను. కుళాయి వస్తుంది కదా, మోటార్ ఆన్ చేయటం కోసం వచ్చి బట్టలన్నీ తీసాను. ఇంకా ఇలా పక్కన పెట్టాను. కొబ్బరి ముక్కలు కూడా భలే ఎండుతున్నాయండి ఎండకి. మనమే కొంచెం ఇదైపోతున్నాం ఎండకి, ఇంకా అవి ఇంకా ఎండకుండా ఉంటాయా. ఇంకా మొక్కలకి బట్టలు అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇంకా మొక్కలకి వాటర్ అది కూడా వేసేస్తున్నాను. ఇంకా వేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కిందన కొంచెం పని ఉంది. ఇంకా తర్వాత నెక్స్ట్ కొంచెం ఆపేస్తానులేండి, ఎక్కువగా తీయను కూడా వీడియో. ఇంకా ఈ రోజుకి అంతా అదండి వీడియో అవుతున్నట్టే. ఇంక మొక్కలు కూడా వాటర్ వేసేసాను. చూసారు కొన్ని మొక్కలు పాడైపోతున్నాయండి, ఎండ ఒకటి వస్తుంది కదా, తులసమ్మలు చాలా వచ్చి అవి కూడా రావట్లేదు. ఇంకా ఇప్పుడు వాటర్ అందులో నేను ఒక్కొక్కసారి వేయడం మానేస్తున్నాను కదా, వాటర్ కొంచెం బాగానే ఉంటాయి అని. ఇంకా ఈసారి ఎండాకాలం అలా మానకూడదండి, ఇంకా కంపల్సరీ వేయాలి. చెన్నై మొక్కలు వాటర్ వేసిన వెంటనే మొత్తం వాటర్ అంతా వేయలేనట్టు అయిపోతుంది. ఇంకా పువ్వులు కూడా రేక వచ్చిందండి, ఆ పువ్వు మీకు చూపించింది. ఇంకా ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నారు. అది ముద్ద వస్తుంది కదండి పింక్ కలర్, కానీ కొంచెం అక్కడక్కడ రెండు పువ్వులు మాత్రం రేక వచ్చినాయి, అదే మీకు చూపించాను. ఇంకా పైన మళ్ళీ కిందకు వచ్చాను. sweety చూడండి కూర్చొని ఏదో చేస్తుంది. ఇంకా బట్టలు అవి మళ్ళీ వచ్చి ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చాలా బట్టలు ఉన్నాయండి. మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసాను మరుసటి రోజు, అంటే వాషింగ్ మిషన్లోనే దుప్పట్లు వేసాను నేను, బెడ్షీట్లు అవిని. ఇంకా నైట్ భోజనం వంట చేసే పని లేదు, కొద్దిగా రైస్ ఉంది, ఇంకోటి గిన్నెలు అవన్నీ ఉన్నాయి, కడిగేసి పక్కన పెట్టేయాలి. sweety చూడండి పడుకుంది, దానికి రైస్ పెట్టేయాలి. ఇంకా దానికి రైస్ పెట్టేసాను, తినేస్తుంది కూడాను. ఇంకా గిన్నెలు ఉన్నాయన్నాను కదండి, అవి కూడా కడిగేసి పక్కన పెట్టేస్తే ఇంకా పని అయిపోతున్నట్టే అండి. గిన్నెలు అవి కూడా కడిగేసాను, ఇంకా అవి వాటి పని అయిపోయింది. sweety పని కూడా అయిపోయింది.